ఇప్పుడు ఆ ట్రాక్టర్ ఎన్ని బాటలు పడిసి వస్తుంది ఇక్కడ నుంచి?
దారి అది లేకుండా మిమ్మల్ని ఎవరు కట్టేసుకోమన్నారమ్మా అప్పుడు? మీరు ఎందుకు తొందర పడిపోయారు అంటున్నారండి. మరి తొందర పడిపోయారు అగా సార్ అడుగుతారండి. అప్పుడు మరి తొందర పడిపోయారంటే బిల్లులు అవ్వు, బిల్లులు అవ్వు అలాగే ఇలాగని చెప్పేసి గాబరా పెట్టేశారు కదండి మమ్మల్ని.
అప్పులు చేసి కట్టుకున్నాం.
బిల్లులు అవ్వమ్మా, అయ్యవ్వు, మీరు కట్టుకోకపోతే బిల్లులు వెనకపోతే అలా ఇలాగని రోజుకొక వాలంటరీ, గంటకొక వాలంటరీ ఫోన్లు చేసి అలా మమ్మల్ని ఇది చేసే ఉంటా ఉన్నారు. ఈ రోజు రోడ్లు లేవు, కరెంట్ లేవంటే మిమ్మల్ని ఎవరు తొందరపడిపోమన్నారమ్మా అంటున్నారండి.
అట్లా కాదండి, ఒళ్ళు ఒళ్ళు మండిపో ఉంది.
సార్ అంటున్నారు, ఎందుకమ్మా మీరు అంత తొందరపడిపోయారు, దారి అది లేకుంటే ఎందుకు కట్టేసుకున్నారంటే అద్దె కొంపలో ఉన్నాం కదా, ఏదో ఒక గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది కదా, కట్టేసుకున్నారు.
అన్ని మాట్లాడండి.
గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది కదా, మరి ఏదో సార్ ఇచ్చింది కదా.
ఎక్కడ పంచాయతీ తీర్మానం రోడ్డు పంచాయతీకి రాసేస్తామంటే వడ్డేస్తుందా పంచాయతీ? వాళ్ళు మనకి రాసి ఇవ్వాలి. పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, అవేర్నెస్ ఇవ్వాల్సి వస్తుంది, అదే చెప్తున్నాను. వాళ్ళు పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేస్తే డెవలప్మెంట్ యాక్టివిటీస్ పంచాయతీ టేకప్ చేస్తుంది. ఎవరు రాసి తెచ్చుకుంటారే? ఎవరు రాసి తెచ్చుకుంటారు?
పంచాయతీ వాళ్ళు మొత్తం
పంచాయతీకి ఏం సంబంధం లేదు.
మరి హౌసింగ్ వెళ్ళాలి కదండి.
వాళ్ళు వెళ్ళాలి.
మరి అదన్నా వెళ్తే రాసేస్తారు.
పంచాయతీకి ఇందులో ఎటువంటి సంబంధం లేదు.
ఆ నీరు ఇందులో పడకుండా ఆ నీరుని అలాగా
ఆ పైనుంచి డ్రైనేజ్ ఉందని దాన్ని మళ్ళించేస్తే ఇలా రాదండి.
పంపించే పరిస్థితి లేకపోతే ఇక్కడ ఎవడు బతకలేడు, ఎవడు వచ్చి ఉండలేడు ఇక్కడ.
సెంటర్ నుంచి అందాకనా
ఎందుకంటే వచ్చి నీరు అంతా దీంట్లో వచ్చేస్తుంటే ఈ నీరు ఎలాగ వెళ్తుంది బయటికి? ఆ ట్రెంచింగ్ ఒకటి చేయించాలి. అది మామూలుగా పెద్ద పని ఏం కాదు. జేసీబీని తీసుకొచ్చి ఒక్క రోజుతో పని అయిపోతుంది. అది ముందు ఫస్ట్ చేయించండి ఎండిఓ గారు, అదొకటి చేయించండి. అది ఏం చేస్తే తోటలు అందాక ఎక్కడ దగ్గర తెచ్చినా సరే తోటలు వేయించి ముందు వీళ్ళు నడవడానికి రావడానికి ప్లాన్ చేద్దాం.
మాకు అందాల గ్రావెల్ రోడ్ అయినా ఇక్కడ వేస్తే అండి, అందాల గ్రావెల్ రోడ్ వేస్తే చాలండి మాకు. పాములతో అస్సలు ఆడాలి ఉండలేకపోతే ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆ పెండి తీయించారండి అప్పుడు. ఆ పెండి అలాగ, ఆ పెండి మన దీంట్లోనేదండి, లేఅవుట్లో ఆ పెండి అలా ఉండిపోయిందండి.
ఇందులో దాంట్లో కూడా మనకి సర్వే చేస్తే కానీ తెలియదు పూర్తిగా.
లేదండి, చేశారండి, మందేనండి.
చేశారా?
చేశారండి అది.
చేశారా?
ఇందులో
బౌండరీ పాతలేదు,
బౌండరీ పాతలేదు.
పాతలేదు.
ముందు కట్టుకున్న వాళ్ళు బాధలు తీరితే ఒకప్పుడు కట్టుకోలేని వాళ్ళ గురించి చూద్దాం.
మేమే వచ్చుంటామమ్మా అంటున్నారండి. ఎవరు
అది మాత్రం వాస్తవమే.
ఈ మధ్య ఆడు ఏమన్నా ట్రై చేశాడా? బండి తిరగబడిపోతుంది.
డాక్టర్ అమ్మా, డాక్టర్.
బాబు ఇలా బండ్లు అసలు అయిపోతున్నాయి.
తీసేస్తాం వైర్ అంటున్నారు. మరి వాళ్ళకి ఒత్తిడి ఉందంట వాళ్ళకి పైనుంచి. ఏమన్నా తెలియట్లేదు వాళ్ళు వచ్చి.
ఇగో సకారానికి ఉపయోగించి ఏ పనికైనా సరే మేము సపోర్ట్ చేస్తాం.
అదేనండి, అది కూడా మీకు చెప్పాలి కదా.
ఆ. అది థెఫ్టింగ్ అయినా సరే.
ఈ ఇల్లులన్నీ తయారయ్యాయంటే కరెంట్ వల్లనండి.
చెప్తున్నాను, అది ఒకవేళ నిజంగా థెఫ్టింగ్ అవ్వచ్చు, కానీ 10 మందికి ఉపయోగపడే పనికైతే మేము మాత్రం మద్దతు ఇస్తాం, ఇబ్బంది లేదు, మీరు చూసుకుంటాం. అది.